నమస్తే, నేను మీ PNR. Triangle love story ended with sad with murder. ఇది ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఏం ఆలోచించి చేశారు, ఏం లాభం కోసం చేశారు అనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. పెళ్లి చేసుకోవాలని ఎవరు అనుకుంటున్నా సరే ఖచ్చితంగా మీరు ఒక స్పై లాగా, ఒక గూఢచారి లాగా మారి మరి ఖచ్చితంగా తెలుసుకోవాలి. వాళ్ళకి లవర్ ఉన్నాడా లేడా, ఏం చేస్తుంది, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇంత ముందుకు ఏం చేసింది, ఎలా ఉంది అనేది. అలాగే అబ్బాయిని కూడా అలాగే ఎంక్వైరీ చేయాలి. అలా చేసిన తర్వాతకే చేసుకోవాలి. ఎందుకంటే గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం, రాజా రఘువంశీ, సోనం రఘువంశీ, మేఘాలయ షిల్లాంగ్లో జరిగిన ఈ ఘటన కొద్ది రోజులు వార్తల్లో నిలిచిందనమాట. ఇది మన సాంప్రదాయాలు ఇవన్నింటినీ కూడా మంట కలిపేస్తున్నారు అనమాట. అలాగే ఇప్పుడు ఈ ఘటన మన తెలుగు రాష్ట్రాల్లో కాదు, పూర్తి భారతదేశం అంతటా కూడా ఈ ఘటన కూడా చాలా విస్తుపోయే విషయాలు తెలుస్తున్నాయి. ఆశ్చర్యపోతున్నారు, అసలు ఏం జరుగుతుంది మన సమాజంలో, ఎటు పోతున్నాం మనం. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఒకటే, పెళ్ళి ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో కొంచెం వాళ్ళు ఆచి తూచి ఆలోచించి చేసుకోండి. సరే, ఓకే, ఇప్పుడు మన వివరాల్లోకి వెళ్దాం. ఈ ఘటన గద్వాల జిల్లాలోని గంటా వీధికి చెందిన తేజేశ్వరరావు, తను సర్వేయర్గా పనిచేస్తాడు. అంటే పంట భూములు ఇవన్నీ కొలవడం చేయడం చేస్తుంటాడు. సో ఇది ఆయనకి పెళ్ళి వచ్చిన కాబట్టి తనకు పెళ్లి సెట్ చేసిన పెళ్లి చూపులు చూస్తున్నారు. 2024లో అక్కడ మొదలు పెడితే ఫిబ్రవరి 13వ తారీఖు నాడు ఆ పెద్దల అందరూ కలిసి నిశ్చయించారనమాట. 13వ తారీఖు నాడు ఐశ్వర్య అనే అమ్మాయితో. ఐశ్వర్య తన పేరుకు తగ్గట్టుగానే అందంగా ఉంది, కానీ మనసు నిండా క్రూరమైన ఆలోచనలతో ఉంది. ఇది ఎవ్వరికీ తెలియదు. సో పెళ్ళి అయితే నిశ్చయించారు. ఎప్పుడు? మే 18, 2025 తారీఖున. గుర్తుపెట్టుకోండి, మే 18, 2025. సరిగ్గా పెళ్ళికి వారం ముందు ఐశ్వర్య కనుమరుగైపోయింది, కనిపించకుండా పోయింది. ఎక్కడికి పోయింది, ఎందుకు పోయింది, ఎవరితో పోయింది, ఏమైంది అనేది 1.25 లక్ష ప్రశ్నలు. ఊళ్ళో వారు, వాళ్ళు, వీళ్ళు, బంధువులు తను లేచిపోయిందని మేము బ్యాంక్ మేనేజర్ చూసామని, అక్కడ చూసాం, ఇక్కడ చూసామని అన్నారు. కానీ సరిగ్గా పెళ్ళికి మళ్ళీ ఒక 2 రోజుల ముందు కనిపించింది. తనని అడిగితే ఒక్కటే చెప్పింది అనమాట, ఏంటి, మా అమ్మ మీకు ఇచ్చే కట్నం వల్ల నేను భయపడ్డాను, అంటే ఇవ్వలేదు అన్న మనస్తాపంతో నేను వెళ్ళాను తప్ప నాకు ఎటువంటి దురుద్దేశం లేదు, ఏం లేదు, నేను మంచిదాన్ని అని చెప్పేసింది ఏడుస్తూ తేజేశ్వర్కి. తేజేశ్వర్ నమ్మాడు. కానీ వాళ్ళందరూ కూడా చాలామంది కూడా వద్దన్నారు, ఎందుకు ఆ అమ్మాయిని వదిలే అది ఇదని. కానీ తను వినలేదు. మళ్ళీ అందరితో కలిసి ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు మే 18వ తారీఖు నాడు. గుర్తుపెట్టుకోండి, మే 18వ తారీఖు నాడు పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైన 2 రోజులకి, పెళ్ళైన 2 రోజుల నుంచి తనలో మార్పు చూశాడనమాట తేజేశ్వర్. ఆ మార్పుని గమనించిన తేజేశ్వర్ వాళ్ళ అమ్మకి చెప్పాడనమాట, ఇలా బిహేవ్ చేస్తుంది తను, నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, చేయట్లేదు, ఎప్పుడు చూడు ఫోన్ బిజీ వస్తుంది అనేసి. సో వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా కొంచెం కన్విన్స్ చేశారనమాట తేజేశ్వర్ని, కొత్త అమ్మాయి కదా, కొంచెం మనలో కలవడానికి సమయం పడుతుంది, అలాంటి ఇబ్బంది ఏం లేదు, సర్దుకుపోండి అని. సర్లే అని చెప్పేసి తను అలాగే ఉన్నాడు. కట్ చేస్తే నెల రోజులు, కట్ చేస్తే నెల రోజులకి జూన్ 17వ తారీఖు నాడు అదృశ్యమైపోయాడు తేజేశ్వర్. జూన్ 17వ తారీఖు నాడు, మే 18 పెళ్ళైంది, జూన్ 17వ తారీఖు నాడు అదృశ్యం అయిపోయాడు. గుర్తుపెట్టుకోండి.
జూన్ 17న అదృశ్యమైపోయాడు. ఎక్కడికి పోయాడు, ఏమైపోయాడు అని వీళ్ళందరూ వెతుకుతున్నారు. సో ఇప్పుడు ఇక్కడ వెతుకుతూనైతే వెతుకుతున్నారు, కానీ పోలీసులకి వాళ్ళ అన్నయ్య కంప్లైంట్ ఇచ్చాడు కర్నూలు పోలీస్ స్టేషన్లో. ఆ పోలీసులు కూడా నార్మల్గా ఒక మిస్సింగ్ కేసు లాగే వెతికారనమాట. మిస్సింగ్ కేసు లాగే, అంతేగాని ఎవరి మీద అనుమానించలేదు. అయితే ఇప్పుడు ఈ మధ్య జరిగిన రాజా రఘువంశీ, సోనం రఘువంశీ ఉంది కదా, ఈ కేసు మాదిరి సేమ్ ఇలా ఏమైనా జరిగి ఉంటుందేమన్న అనుమానంతో వాళ్ళు కూడా తన ఫోన్ డేటాని ఎంక్వైరీ చేశారు. సిడిఆర్ కాల్ రికార్డ్స్ని చెక్ చేశారు. కాల్ రికార్డ్స్లో భయ్య విస్తుపోయే నిజాలు, కళ్ళు చెదిరిపోతాయి అనమాట. 2000 కాల్స్కు పైగా బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు అనే వ్యక్తికి వెళ్ళాయి. 2000 కాల్స్ గత నెల రోజులు. వినండి, చూడండి అసలు ఎంత ఘోరం అంటే, అసలు ఎవరి బ్యాంక్ మేనేజర్, ఈ బ్యాంక్ ఎంప్లాయ్ ఎవరు, అసలు తనకెందుకు చేసింది ఏమి అంటే, తను అక్కడ పనిచేస్తున్న బ్యాంక్ ఎంప్లాయీ, ఆయన దగ్గర అంటే బ్యాంక్లో స్వీపర్గా పనిచేస్తుంది వాళ్ళ అమ్మ. ఎవరు? ఐశ్వర్య వాళ్ళ అమ్మ. ఆవిడ పేరు సుజాత. సుజాత చాలా గొప్ప తల్లి ఈవిడ. తల్లి పేరుకి మచ్చ తెచ్చిన తల్లి ఈమె. ఎందుకంటే తను ఎలాగూ ఆ బ్యాంక్ మేనేజర్తో సంబంధం పెట్టుకుంది, అర్థమైంది కదా, సంబంధం పెట్టుకుంది, అయిపోయింది, అది నడిపిస్తుంది. సో అప్పుడప్పుడు తను కలుస్తందుకు బ్యాంక్ మేనేజర్ ఇంటికి వచ్చేవాడు. అదే సమయంలో యవ్వనంగా ఉన్న ఐశ్వర్య మీద కూడా కన్నుపడింది ఆ మేనేజర్కి. తనను కూడా లాగాడు. ముగ్గురు కలిసిపోయారు. ట్రయాంగిల్ 1+1 బంపర్ ఆఫర్ అనమాట బ్యాంక్ మేనేజర్కి. తల్లి కూతుర్లతో ఇద్దరు ముగ్గురు కలిసి ఉన్నారు. సో ఈ లోపల తనకి పెళ్లి చేయాలి కనుక పెళ్లి చేసింది. సో ఆ విషయం లేదు నాకు తనే కావాలని తిరుమలరావు, కానీ పెళ్లి చేసింది తను. పెళ్ళి అయితే చేసింది. అయితే పెళ్లి చేసిన వరుడికి వినండి, ఎవరైతే తేజేశ్వర్ ఉన్నాడో తను కొంచెం ఆస్తిపాస్తులు ఉన్నాయన్నమాట. సో మా ఆస్తి ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పేసి తను అప్పుడప్పుడు మాట్లాడేవాడు ఐశ్వర్యతోటి, మంచిగా చూసుకుంటాను అది ఇది అని చెప్పేసి. సో అలా చెప్పడం చేత వీళ్ళకి ఒక లాలచ, అంటే ఏమంటారు, ఆశ. మనుషులం కదా మనం, మనకి బాగా అత్యాశ ఉంటుంది, పైసలు వస్తాయని చెప్పేసి. సో పైసల కోసం వీళ్ళు లాలూచి పడేసి ఏం చేశారు, తల్లి కూతురు తిరుమల రావు ఎవరైతే బ్యాంకు ఎంప్లాయ్ ఉన్నాడో వీళ్ళ ముగ్గురు కూడా కలిసి, నువ్వైతే పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకున్న తర్వాతకి నేనైతే నీ భర్తను లేపేద్దాన్ని, లేపేసిన తర్వాత తన ఆస్తి కూడా నీకే వస్తుంది, నువ్వు విధవగా ఉంటావు, సో అప్పుడు నేను నువ్వు కలిసి ఉండొచ్చు, మరియు మీ ఆస్తి కూడా మనకే ఉంటుందని చెప్పేసి ఇది ప్లాన్. తల్లి కూతురు బ్యాంక్ మేనేజర్ ముగ్గురు కలిసి ప్లాన్ చేశారు. అయితే పెళ్ళైన తర్వాతకి ఒక 5 సార్లు అటెంప్ట్ చేశారనమాట, ఫెయిల్ అయ్యారు. జీపీఎస్ ట్రాక్ పెట్టింది తన బండికి, ఐశ్వర్య వాళ్ళ భర్త బండికి జీపీఎస్ ట్రాక్ను పెట్టిందనమాట. కానీ ఫెయిల్ అయ్యాడు. కానీ జూన్ 17వ తారీఖు నాడు ఒక ముగ్గురు వ్యక్తులు మాకు భూమి సర్వే చేయాలని చెప్పేసి, కొంత ల్యాండ్ ఉంది సర్వే చేయాలని చెప్పేసి ప్లాన్ చేశారు, తీసుకెళ్లారు. వాళ్ళు ఎలా తీసుకెళ్లాలనుకున్న కారుకి ముందే దానికి బ్లాక్ ఫిల్మ్, బ్లాక్ ఇంటీరియర్ గ్లాస్, అంటే ఒకప్పుడు కారు లోపల ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటంటే అవపడకుండా ఉండడం చేత, అంటే బ్లాక్ ఫిల్మ్ గ్లాసెస్ ఉండేవి అనమాట. సో అది పెట్టేశారు. తేజేశ్వర్ ముందు కూర్చున్నాడు, వీళ్ళు వెనక కూర్చున్నారు. అయినా సరే తేజేశ్వర్ ఎంత అమాయకుడు అంటే తనకి ఏమాత్రం కూడా సందేహం రాలేదు. వీళ్ళు ఇదేంటి ఒక నిర్జనమైన ప్లేస్, అంటే ఎవరు లేని ప్లేస్ కింద తీసుకెళ్లారు, ఇక్కడ ఏముందని తనకి ఎటువంటి డౌట్ కూడా రాలేదు. పాపం తేజేశ్వరుని అయితే అమాయకంగా చంపేశారు వాళ్ళు. సుఫారీ తీసుకుని డబ్బులు ఇచ్చారు వీళ్ళు వాళ్ళకి. అది కూడా ఎంత, 70 నుండి 80 వేలు, 70-80 వేలకి మర్డర్ చేస్తున్నారు. ఎంత అన్యాయం అంటే, పెళ్ళి ఇష్టం లేదంటే లేదని చెప్పొచ్చు కదా, దానికోసం మర్డర్ చేయాలా? నువ్వు పెళ్ళికి ముందు కొద్ది రోజులు కనపడి ఉండకపోతే వచ్చి విలవిల ఏడ్చినప్పుడు తను హామీ ఇచ్చాడు కదా, పర్లేదు మనం కలిసి కలకాలం బ్రతుకుదాం, మంచిగా బతుకుదామని చెప్పేసి. అయినా కూడా నీకు ఏమాత్రం కనీసం జాలి పుట్టలేదా తన మీద? చంపించాలంత ఎందుకు? ఆస్తి కోసమా? మీ లవర్తో అనుభవించడం కోసమా? మారండి, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే ఇష్టం లేదంటే లేదని చెప్పేసేయండి, అంతేగాని ఇలాంటి పనులు మాత్రం ఎవరు చేయకండి. సో మొత్తానికైతే ఇప్పుడు ఈ స్టోరీలో ముగ్గురు కూడా పట్టుబడిపోయారు. పూర్తిగా దీనికి కథ, స్క్రీన్ ప్లే మొత్తం కూడా తల్లి కూతురు ప్లస్ ఈక్వల్స్ టు రంకు మొగుడు. అందరూ కలిసి అయితే ఒక అమాయకుని అయితే బలి చేసుకున్నారు. సో ఇప్పటికైనా సరే ఎవరైనా సరే ఒక పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఇష్టం ఉందా లేదని కనుక్కొని చేసుకోండి. నేను ఈ వీడియో చేసిన సమయానికి ఇంకొక వార్త తెలిసింది. అదేంటంటే మన హైదరాబాద్లో ఒక ఇంటర్మీడియట్ కంటే తక్కువ చదువుతున్న అమ్మాయి తన ప్రియుడు వాళ్ళ తమ్ముడితో కలిసి తల్లిని చంపేసింది. ఎంత దుర్మార్గం అండి, తల్లిని చంపేసింది. అది కూడా మన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వీడియో పరిచయమైన వ్యక్తి కోసం. అసలు మనం ఎటు పోతున్నాం, మన సంప్రదాయం ఏంటి, మనం భారతదేశంలో ఉన్నామా లేదంటే మరి ఇంకేదైనా దేశంలో ఉన్నామా, ఆలోచించండి. ఈ విషయాలన్నీ కూడా తెలిసిన కర్నూలు ప్రజలందరూ కూడా ఆ తల్లి కూతురిని, ఆ బ్యాంక్ మేనేజర్ అందరూ కూడా ఉరి తీయాలంటూ కోరుకుంటున్నారు. ఎందుకంటే తల్లి ఏంటి, కూతురు ఏంటి, అసలు ఒక్కరితోటి ఇలా గడపడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది మన సమాజంలో అని చెప్పేసి అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. మీకు ఇష్టం లేకపోతే లేదని చెప్పేసండి, అంతేగాని ఇలాంటి ఏదో పనులు చేయకండి. Take care. జై హింద్.